Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆరట్టు మహోత్సవం సందర్భంగా సిరిసిల్ల జిల్లాలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రాంగణంలో అయ్యప్ప పడిపూజను నిర్వహించారు ఆలయ అర్చకులు. శ్రీ అయ్యప్ప స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం గావించిన అనంతరం పూలతో అలంకరించారు. పడిపూజ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవదేవం భజే దివ్య ప్రభావం. దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం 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 దేవదేవం భజే దివ్య ప్రభావం.
సిద్దిపేట జిల్లా ప్రముఖ శైవక్షేత్రం కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయంలో కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ మేడలదేవి కేతమ్మదేవి సమేత శ్రీ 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 మల్లికార్జున కళ్యాణ మహోత్సవం వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాంగణంలోని తోటబావి వద్ద శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ వేడుకల్లో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొని ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కొమురవెల్లి మల్లన్న యొక్క కళ్యాణ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున మరి ఇక్కడికి భక్తులు విచ్చేయడమే కాకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఆ చేతుల మీదుగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడమే కాకుండా అంగరంగ వైభవంగా జరిగినటువంటి కొమురవెల్లి మల్లికార్జున స్వామి మరి కళ్యాణాన్ని కన్నులారా తిలకించి మరి ఇప్పుడే అయ్యగారులు చెప్పారు, మల్లన్న రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి మరి ఈరోజు దర్శించుకొని మనం ఏమైనా తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి.
కోనసీమ జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని పీఠాధిపతులు సందర్శించారు. గోదావరి పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా పీఠాధిపతులు జగద్గురు అగ్రమలోక్ పీఠాధీశ్వర స్వామి రాజేంద్రదాస్ దేవాచారి మహారాజ్ స్వామి వారిని దర్శించుకున్నారు. పీఠాధిపతులకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
వజ్రదంష్ట్రాయ నరసింహ, వజ్రనఖాయ నరసింహ, వేదవేద్యా నరసింహ, వరదాభయకర నరసింహ శరణము నీకే నరసింహ, శాంత స్వరూప నరసింహ, శిష్ట పోషక నరసింహ, శంకర పూజిత నరసింహ, నరసింహ నరసింహ జయ జయ లక్ష్మీ నరసింహ, నరసింహ నర.
స్వర్ణగిరి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వసంతోత్సవ సేవ వైభవపేతంగా జరిగింది. శ్రీ అష్టలక్ష్మి మంటపంలో స్వామి అమ్మవార్లకు పంచామృతాలు, పసుపు, సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణలతో అభిషేకాన్ని నిర్వహించారు అర్చకులు.
ఓం గోవిందాయ నమః. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇది ప్రార్థ్య స్వామినః.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము, కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము, పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే, పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద వెంకటరమణ.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో దర్బార్ సేవను వైభవపేతంగా నిర్వహించారు ఆలయ పండితులు. మంగళ వాయిద్యాల నడుమ ఉత్సవమూర్తులను ఊరేగించి ఆలయ ప్రాంగణంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ.
ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ, కేళీ విహార లక్ష్మీ నారసింహ. వివరఘనవదన దుర్విధహసన నిష్ఠూత లవదివ్య వరుషలాలాఘటనయా.
నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క విష్ణు పుష్కరిణిలో స్నానమాచరించి గిరి ప్రదక్షిణము చేసుకొని స్వామివారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించి తరించారు. సాయంకాలము దర్బారు సేవ సన్నిధిలో భక్తులందరూ కూడా ఆ సేవలో పాల్గొని నాలుగు వేదములు, ఇతిహాస పురాణ స్తోత్ర పారాయణముచే నక్షత్రహారతి పూర్వకంగా అలాగే నాద స్వర నీరాజనంతో ఈ యొక్క ప్రభుత్వోత్సవ కార్యక్రమాన్ని భక్తుల యొక్క సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ మాజీ ప్రధానార్చకులు శ్రీ రమణ దీక్షితులు గారు శ్రీవారి దివ్య ప్రాదములు పుస్తకాన్ని రచించారు. ఈ సందర్భంగా రచయిత రమణ దీక్షితులు, సహరచయిత Kota Neelima, TTD chairman Shri BR Naidu గారిని క్యాంపు కార్యాలయంలో కలిసి పుస్తకాన్ని ఆవిష్కరించారు. శ్రీవారికి వైఖానస ఆగమోక్తంగా నిర్వహించి కైంకర్యాలు నివేదించి అన్నప్రసాదాలు, పన్నీరాల గురించి పూర్తి వివరాలను ఈ పుస్తకంలో పొందుపరిచారు రచయిత. శ్రీ అష్టోత్తర చుక్కల చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో పుస్తకాన్ని ముద్రించారు Rajahmundry Gollapudi Veeraswamy son publishers and book sellers.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము.
పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద.
తిరుమల దేవాలయాల్లో తయారు చేసే ప్రసాదాల్లాగే తయారు చేసుకోవడానికి తయారు చేసే విధానాలు కూడా ఇందులో అమర్చబడి ఉంది. ఇంతేకాకుండా ప్రాచీనమైన శిలాశాసనాల నుంచి చక్రవర్తులు, మహారాజులు, జమీందారులు, దండనాయకులు, మంత్రులు వీరందరూ కూడా ప్రాచీన కాలంలో స్వామివారి యొక్క నివేదనలకు ప్రసాదాలు తయారు చేయడానికి ఆయా ముఖ్య దినాల్లో స్వామివారికి ఆరగింపు చేసి శాస్త్రోక్తంగా అర్చకులు, పాచకులు, పరిచారకులు, సిబ్బంది, భక్తులు మొదలైన వారికి పంచడాన్ని గురించి అందుకు వారు చేసిన ఏర్పాట్లు పంట భూములను, గ్రామాలను దేవాలయానికి సమర్పించుకొని, అంతేకాకుండా రొక్కంగా కానీ, స్వర్ణంగా కానీ, లేక గోవులుగా కానీ ఆ గోవులను పరామర్శించడానికి సిబ్బంది, ఆ సిబ్బందికి వేతనాలు, వీటన్నిటినీ కూడా ఆ శిలాశాసనాల్లో నుంచి తీసి ఇందులో ప్రచురించడమైంది. భక్తులు ఈ పుస్తకాన్ని ఆదరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, ప్రతి భక్తుని ఇంట ఈ పుస్తకం పవిత్రంగా వెలియడానికి ఆ స్వామివారి పాదాల దగ్గర ఈ పుస్తకాన్ని ఉంచి ప్రార్థన చేసి వచ్చాము. ఇది భక్తుల కొరకు స్వామివారి అనుమతితో అందరికీ సమర్పిస్తూ ఉన్నాం. ఓం శ్రీ వెంకటేశాయ నమః.
ఏకాదశి పర్వదినం సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి లక్ష పుష్పార్చన ఘనంగా జరిగింది. ఆలయ ముఖమండపంలో ఉత్సవమూర్తులకు వేదమంత్రాలు, మంగళ వాద్యాల నడుమ లక్ష పుష్పార్చనను అంగరంగ వైభవంగా నిర్వహించారు ఆలయ అర్చకులు.
చెల్లెగదే నీ మాట చెంచెత, నీకు చెల్లుబడి గల చోట చెప్పనిటికయ్యా. చెల్లెగదే నీ మాట చెంచెత, నీకు చెల్లుబడి.
ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 ఏళ్లు పూర్తయిన సందర్భంగా హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని మంత్రాలయం స్థానిక హెచ్ఆర్బి కళ్యాణ మంటపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ, ఆర్ఎస్ఎస్ ప్రాంత సద్భావన ప్రముఖ్ ఓలేటి సత్యనారాయణ, శ్రీమఠం మేనేజర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు శ్రీ భరతమాత, శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి చిత్రపటాలకు పూజలు చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు.
హవ్యవాట్ జుహ్వాస్యః తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రి యుగం స్మరామి. రంగో తుంగ తరంగ మంగళకర శ్రీ తుంగభద్రా తటా ప్రత్యస్థద్విజపుంగవాలయల సన్మంత్రాలయాకే పురే నవ్వేంద్రోపల నీల భవ్యకర సద్బృందావనాంతర్గతః శ్రీమత్సద్గురు రాఘవేంద్రైతిరాట్ కుర్యాత్ ధ్రువం మంగళం. ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువాద పర్వతాజిమే ధ్రువం విశ్వమిదం జగద్ ధ్రువో రాజా విచాభయం ధ్రువంతే రాజా.
ద్వాదశి సందర్భంగా మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి మఠంలో మూల బృందావనానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు. అనంతరం బృందావనాన్ని బంగారు కవచాలతో అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ధ్యానం, యోగం, ప్రాణాయామం, అష్టసిద్ధులు, నవనిధులు ఇలా సమస్త యోగ విద్యలు కూడా శ్రీ దత్త భగవానుడి నుంచి ఉద్భవించినవి. యోగులు, మహర్షులు, సాధకులు యుగయుగాల నుంచి సాధన చేసి తరించిన వారే.
సామాన్య భక్తులతో, యోగ సాధకులతో నిత్యం సందడిగా ఉంటాయి ఈ దత్త ఆలయాలు. ఇక అనఘాష్టమి వచ్చిందంటే చాలు యోగా కాంతి మండల రాశిగా ప్రకాశిస్తూ ఉంటాయి దత్త ఆలయాలు. సాధకుడికి యోగ సమాధి స్థితి, భక్తులకు మోక్షాన్ని, అష్టైశ్వర్యాలను ప్రసాదించే అనఘాష్టమి వ్రతాన్ని వెంగళరావు నగర్లో శ్రీ షిరిడి సాయిరాం సంస్థాన వారు అరుదైన రీతిగా నిర్వహించారు. గురువు అనే శబ్దం ఉద్భవించింది దత్త సంప్రదాయం నుంచే. ఆది గురువు, పరమ గురువు, త్రిమూర్తి స్వరూపుడు దత్త భగవానుడే. ఇటీవలే హైదరాబాద్ వెంగళరావు నగర్లో శ్రీ షిరిడి సాయిరాం సంస్థానంలో అనఘాష్టమి వేడుకలు ఘనాతి ఘనంగా జరిగాయి. దత్తుడికి పాలు, పంచామృతాలతో విశేషంగా అభిషేకాలు జరిగాయి. అలంకరణలు, ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక హారతులిచ్చారు. వేలాది మంది భక్తులు ఆలయానికి వచ్చి దత్తుడిని ఆరాధించి అనఘాష్టమి వ్రతాన్ని ఆచరించి తరించారు. శ్రీవారి అపార అనుగ్రహాన్ని అందుకున్నారు. సమస్త జగంబులకు అధినాథుడు ఆదిదైవం పరమేశ్వరుడు. ఆదిదేవుడిలోని అనంతమైన శక్తి తత్వ సాకార రూపమే కాలభైరవుడు. వీరి నామాన్ని స్మరించినా, భైరవుడిని దర్శించుకున్నా భయకంపితం చేసే బాధలన్నీ మటుమాయమవుతాయి. శ్రీ శివ పంచాయతన సహిత శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం వారు బాలానగర్లో అష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇదే రోజు శ్రీ కాలభైరవ స్వామికి అరుదైన అభిషేకాలు, హవనాలు, పల్లకీ సేవల కార్యక్రమాలు వేలాది మంది భక్తుల సమక్షంలో ఘనంగా జరిగాయి. ఈ విశేషాలను ఇప్పుడు దర్శించుకుందాం. మాస శివరాత్రి శివారాధనకు శ్రేష్టం. ఇక అష్టమి రోజు అష్టభైరవుల ఆరాధనకు అత్యంత శ్రేష్టమైనది. అష్టమి రోజులో కాలభైరవ ఆలయాలు భక్తుల రాకతో ఎంతో సందడిగా ఉంటాయి. ఇక ఆలయ వార్షికోత్సవాలలో అయితే ఆ సంబరం వర్ణించనలవి కాదు. హైదరాబాద్ బాలానగర్లో శ్రీ శివ పంచాయతీ సహిత శ్రీకాలభైరవ స్వామి అష్టమి వేడుకలు ప్రతి ఏడు జరిగినట్లుగానే ఈ ఏడాది కూడా కన్నుల పండుగగా జరిగాయి. శ్రీ కాలభైరవుడికి అభిషేకాలు, అర్చనలు, హవనాలు, నక్షత్ర హారతులు, అన్నప్రసాద వితరణలు భారీగానే జరిపించారు. వచ్చిన వేలాది మంది భక్తులు శ్రీ కాలభైరవుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇది ఇవాటి ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.